ఆ తీరుగా ఉండాలి ప్రపంచం, మానవ జీవితం. అప్పుడు సుఖంగా ఉంటాం మనం. ఆ తత్వం తెలిసి కూడా గోతులో దిగుతాం. అలాగే దిగింది కూడా. అందుకే ఇప్పుడు అంటే బాధపడదు. ఏమిటో సూర్యకిరణాలు, కిరణ బాణాలే కిరణాలు నా భర్తకి అపర సూర్యుడిలా ఉంటాడు, ఆయన సంధ్యా సమయంలో పంపించాను, ఎలా పంపించకూడదయ్యా వేటకి, ఎందుకు తోచిందో వెళ్ళే వరకు ఒత్తిడి చేసేసాను, వెళ్ళిపోయాడు ఆ పెద్ద మనిషి. ఇప్పుడు ఏదో జరిగిపోయింది కీడు, ఏమిటో అనుకుని కూడా చేస్తాను. మా అమ్మమ్మ చెబుతూనే ఉంది, అమ్మమ్మ ఇప్పుడు గుర్తొస్తుంది, అమ్మమ్మ చెప్పిన వాడు ఇప్పుడు గుర్తొస్తుంది, ఆపద వచ్చాక, అసలు ముందు గుర్తురాలేదు. నానాచ మారీచ సంధ్యాపదాది కూడా వచ్చు. అందుకే ఇప్పుడు ఒక మాట మళ్ళీ గొప్ప లేనిపోని ఆత్మవిశ్వాసం వచ్చేసిన, నాదైన శ్రద్ధం చూడ నా చేనగు, నా కాపలా గురించి బాధపడదు ఎంతసేపు మీ అన్నదమ్ములకి ఇదే దృష్టి, నన్ను నేను కాపలా కాసుకోగలను. ఏమిటి కాసుకుంటావమ్మా, ఏమిటి కాసుకుంటావు? మగవాడికి ఒక్కటే బాధ, డబ్బు ఎవడైనా పట్టుకుపోతాడేమో అని. ఆడదానికి రెండు బాధలు ఉంటాయి. డబ్బు డబ్బు సరే, మానధనం కూడా ఉంటుంది, అది పట్టుకుపోతాడు. అంటే రెండు రకాల ఆలోచన చేయొద్దు. పైగా ఆభరణాలన్నీ పట్టుకొచ్చావు, పట్టు చీరలు పట్టుకొచ్చావు, అవితో పాటు మానధనాన్ని కూడా కొల్లగొడతాడే. పైగా సంధ్యా సమయం నువ్వే చెబుతున్నావు, నిశాచరుడికి బలం పెరిగే సమయం, ఉన్నవాడు రాక్షసుడు రాము లక్ష్మణుడు చెబుతూనే ఉన్నాడు. అందుకని ఇప్పుడు మళ్ళీ వెళ్ళే వరకు ఒత్తిడి. నా పని నేను చూసుకోగలను, నాదైన శ్రద్ధం చూడ నా చేనగు, నా కాపలా నేను ఏడుస్తా, నువ్వు బయలుదేరు. ఏడుస్తానే మాట దీనికి అర్థం అంతే. నా గొడవ నేను చూసుకుంటా. పైగా నాపై నాకు అధికారమున్నయది కానన్ కానకున్ వచ్చి తిను, ఆజ్ఞాపించడం అన్నమాట. నేను ఊరికే వచ్చా అనుకుంటావా? రాముడు రమ్మంటే రాలేదు, నేను నేను అడిగి వచ్చా, నన్ను తీసిగడనని చెబితే నువ్వు మగాడివేనా అన్నా మొగుడు నేను అని పేచీ పట్టి వచ్చాను. ఎందుకు వచ్చానో నాకు తెలుసు. అంటే అంతర్గతంగా అధ్యాత్మ రామాయణం ప్రకారం ఏం జరగాలో అది జరగాలి, నువ్వు వెళ్ళు, నీ డైలాగు నువ్వు చెప్పు వెళ్ళు అది నాకు తెలుసు, నన్ను ఎలా కాపాడుకోవాలో, నేను పడే దుఃఖం ఏమిటో కష్టం ఏమిటో నాకు తెలుసు, అది జరిగి జరగాలి. అందుకని నా పైన నాకు అధికారం ఉన్నది. ఇప్పుడు మాట్లాడండి ఎవరన్నా, రాముడు సీతను బానిసగా చూశాడు, ఈ దేశంలో ఎప్పుడు స్త్రీలను గౌరవించాలా, ఎన్ని వంకర పుస్తకాలు రాశారో మొత్తం ఆడాడని జడగొట్టి పారేశారు. ఈ మాట స్త్రీ అన్న మాటే కదండి, సీత అన్న మాటేగా. నాపై నాకు అధికారం ఉన్నది కానను కానకున్న వచ్చి తెను. ఎంత గర్వంగా ఎంత దర్పంగా మాట్లాడుతుందండి. ఎక్కడ స్త్రీకి అవమానం జరిగింది? ఎక్కడ రాముడు సీతకు స్వేచ్ఛ ఇవ్వలేదు? స్వేచ్ఛ ఒకరిచ్చేదా? నువ్వు తెచ్చుకోవాలి స్వేచ్ఛ. భర్తకు మాత్రం స్వేచ్ఛ ఉందా సంసారంలో? చస్తున్నాడు సంపాదించి చావలేక, ఎక్కడ చెప్పుకోలేక. ఇంకా ఆడాళ్ళకి కనీసం ఏడిచే ధైర్యమైన ఉంది, మగాడు ఏడవడు. అందుకే గుండెపోటు ఎప్పుడు మగాడికే వస్తుంది, ఆడాళ్ళకి రాదు. మీరు గుండెపోటు వచ్చి పోయేవాడు అందరూ చూడండి పేపర్లో మొగాడు, అందులో రాజకీయ నాయకులే ఉంటారు. ఒక ఆడదాన్ని గుండెపోటు రాదు, ఎందుకంటే ఎక్కడో అక్కడ ఏడిచేస్తారు, గొడవ లేదు. అక్క ఎలా జరిగింది అని ఓ ఓ అయిపోయింది ఒక ఎపిసోడ్. దాంతో హాయిగా హృదయం కల్మషం లేకుండా ఖాళీ అయిపోయింది. వెంటనే కాఫీ తాగవే చెల్లి అంటుంది, ఇద్దరు చెరో కప్పు తాగుతారు, క్లోజ్ అయిపోయింది. ఈ మగాడు ఎక్కడ ఏడవలేడు, పైగా వీడు ఏడిస్తే ఎలా ఏడుస్తున్నావు అమ్మోహన్ నువ్వు మగాడువేనా అంటాడు ఎవడు. ఏడవడు ఏడిచే హక్కు కూడా లేదు ఈ మగ జన్మకి. అందుకని ఇవన్నీ కడుపులోనే దాచుకుని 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 ఒకనాడు ఒక సంధ్యా సమయాన పైకి జెండా ఉంచారహే హమారా.
గుండెపోటు వచ్చింది, మళ్ళీ పొద్దునే కనపడింది. అందుకని గుండెపోటు రాకుండా ఉండాలంటే, బీపీలు రాకుండా ఉండాలి, ఎప్పటికప్పుడు ఏడి చేయాలి, ఎప్పటికప్పుడు నవ్వేయాలి. నవ్వు వస్తే హాయిగా చిన్నపిల్లలు చిన్నపిల్లల నుంచి రెండు విషయాలు నేర్చుకోవాట సరదాగా చెబుతారు పుస్తకాలు. చిన్నపిల్లల నుంచి ఏమిటా రెండు అంటే, నవ్వాలనిపిస్తే ఆ మనసారా నవ్వాలి, ఏడవాలనిపిస్తే నోరారా ఏడవాలి. వాడు ఎవడన్నా ఉన్నాడని ఏడవడం మాండు, వాడు ఒళ్ళో కూర్చుని ఏడిచేస్తాడు. నవ్వాలనిపించింది అనుకో, ఎవడేమనుకున్నా సరే ముఖ్యమంత్రి మొహం మీద కూడా నవ్వేస్తాడు వాడు. ఆ లక్షణం మనం ఒక్కోసారి అలవాటు చేసుకోవాలి. మరీ గంభీరంగా ఉండడం కూడా మంచిది కాదు. కరుణ రసానికి సూచన దుఃఖం అనేది. కళ్ళనీళ్లు రావడం తప్పు కాదమ్మా, అదృష్టం అది, అందరికీ రాదు. అలాగే ప్రతిదానికి ఏడవమని ఎవడు చెప్పడు. ఒక కరుణారసమైన పద్యం వింటే కళ్ళనీళ్లు రాలేదంటే అవి కళ్ళు కావు, రుబ్బురోళ్ళు, రోహిణి కత్తికి పట్టి పగులుతాయి. నాకు ఇప్పుడు ఏడుపు రాలా, అది గొప్ప విషయం కాదు. ఏడవడం కూడా నేర్చుకో. ఏడిస్తే మనస్సు కరుగుతుంది, నీరు కరిగి కన్నీరు అవ్వాలి. ఏం దానికి పద్యం దేనికి? ఈ కథ వింటుంటే ఏడుపు రావట్లా, అమ్మవారు ఏమిటి ఇలా మాట్లాడేది, లక్ష్మణుని అన్ని మాటలు అనేవాడు, దానికోసం మొహం వరకు వెళ్ళిపోవాలా? నాపై నాకు అధికారమున్నయది కానన్ కనకున్ వచ్చి నా అధికారంతో నేను వచ్చా, మీ అన్నగారు నువ్వు గారు నన్ను కాపాడాల్సిన అవసరం లేదు. ముందు నా అన్న నీ అన్న పట్ల ఉన్న గౌరవమే నా పట్ల ఉంటే వెళ్ళు వెంటనే. ఒక్క నమస్కారం పెట్టి వెళ్ళిపోయాడు. ఏడు గీతల వ్యవహారం లేదు, ఉందనుకున్నా ఏం పర్వాలేదు, నష్టమే. విశ్వనాథ్ వారు కూడా చెప్పాలి. ఆయన వెళ్ళిపోయిన వెంటనే వాడు వెళ్ళడం కోసమే చూస్తున్నాడు. అంటే దృశ్యం మారింది. ఆధునిక భాషలో చెప్తే సీన్ కట్ చేస్తే అని. ఇంకెక్కడి నుంచి అంకం మారింది. రావణాసురుడు ఎదురు చూస్తున్నాడు అక్కడ, వాడు సన్యాసి వేషంలో వచ్చాడు. ఇక్కడ విశ్వనాథ వారి కంటే లోకంలో అందరి రామాయణాల కంటే వాల్మీకి ఒక అద్భుతమైన మాట చెప్పాడు. అది చెప్పకుండా నేను ఉండలే. రావణాసురుడు రాక ఎలా ఉందంటే, రహితాం చంద్ర సూర్యాభ్యాం రహితాం చంద్ర సూర్యాభ్యాం సంధ్యామివ మహత్తమక. సాయంత్రం అయిందిట, సూర్యుడు వెళ్ళిపోయాట, రావాల్సిన చంద్రుడు ఇంకా రాలేదుట. అక్కడ సంధ్యాదేవి ఉందిట. ఆ సంధ్యను ఆక్రమించడానికి చీకటి వచ్చింది, దిక్కుమాలిన చీకటి. అలా వచ్చేట రావణాసురుడు. సూర్యుడు వెళ్ళిపోయాట, రావాల్సిన చంద్రుడు ఇంకా రాలేదుట. అక్కడ ఉన్నది సంధ్యాదేవిట. ఆ సంధ్యాదేవిని చీకటి వచ్చి ఆక్రమించింది. వెళ్ళిపోయిన సూర్యుడు ఎవరు? ఈవిడ వెళ్ళగొట్టిన లక్ష్మణుడు, సూర్యవంశం వాడు. రావాల్సిన చంద్రుడు ఎవరు? రామచంద్రుడు. రావాల్సిన రామచంద్రుడు రాలేదు, ఉన్న సూర్యుని ఈవిడ పంపింది. ఇక మిగిలింది ఈవిడ సంధ్యాదేవి దాకా. ఎంత గొప్ప ఉపమానమో వాల్మీకి. సంధ్యాదేవితో సమానం సీతాదేవి అంటే. సంధ్యాది దేవత గాయత్రీదేవి, సావిత్రీదేవి ఎంతో సీతాదేవి కూడా అంతే. అందుకే త్రిజటా స్వప్నంలో ఉండే నాలుగు స్వప్నాలు గాయత్రి మంత్రంలో ఉండే నాలుగు పాదాలు. ఆ సీతాదేవికి సంబంధించిన కళలు నాలుగు ఉన్నాయి. త్రిజట కన్న కళలు సీతాదేవికి చెప్పి అది గాయత్రి మంత్రంలో ఉండే నాలుగు పాదాలకి వాటి అర్థాలు. అవసరమైతే సుందరకాండలో అప్పుడు చెబుతా ఆ విషయం. అదో పెద్ద రహస్యం అది. గుంటూరు శేషేంద్ర శర్మ గారు మహత్తర పరిశోధన చేసి కనిపెట్టాడు మహానుభావుడు. షోడశి అని వ్యాసాలు రాశాడు, పదహారు వ్యాసాలు. వీలైతే చదవండి పుస్తకం, రామాయణ రహస్యాలన్నీ అందులో ఉంటాయి. అపారమైన ఋషి శేషేంద్ర శర్మ అంటే కేవలం కవి కాదు, మహత్తరమైన కృషి చేశాడు రామాయణం మీద. ఆయన కనిపెట్టాడు ఆ విషయాలన్నీ.
అందుకని రహితం చంద్ర సూర్యాభ్యాం సంధ్యామివ మగత్తమగ. సూర్యుడు వెళ్ళిపోగా చంద్రుడు ఇంకా రాకపోగా ఉన్న సంధ్యాది దేవతని వచ్చి దిక్కుమాలిన చీకటి ఆక్రమించినట్టుగా రావణాసురుడు వచ్చాడు. వెళ్ళిన లక్ష్మణుడు సూర్యుడితో సమానం, ఎంత గొప్ప పోలిక. రావలసిన రామచంద్రుడు చంద్రుడితో సమానం, ఎంత చల్లని పోలిక. ఉన్న సీత సంధ్యాదేవతతో సమానం, ఎంత పవిత్రమైన పోలిక. రావణాసురుడు చీకటితో సమానం, ఎంత సరిపోయిన పోలిక. ఉపమానాలంటే ఇలా ఉండాలి. అది వాల్మీకి తపస్సు. ఇరవై నాలుగేళ్లు తపస్సు చేస్తే పుట్టిన కావ్యం అండి. ముప్పై ఏళ్ల తపస్సు విశ్వనాథ వారి తపస్సు. మామూలు మాటలు ఎందుకు వస్తాయి? అలా వచ్చాడు రావణాసురుడు, సన్యాసిగా వచ్చాడు. ముందు ఊరికే అడిగాడు, నువ్వెవరు ఏమిటి చెప్పిందిగా మనం చెప్పుకున్నాం. మమ భర్త మగాతేజ వయస పంచవింశక మమ మమ అష్టాదశ వర్షాణి మమ జన్మని గణ్యతి. నా భర్తకి ఇరవై ఐదు ఏళ్ళు బయలుదేరే నాటికి అరణ్యవాసానికి నాకు పద్దెనిమిది ఏళ్ళు, ఇద్దరికి ఏడేళ్ళు తేడా అని చెప్పింది ఆవిడ. ఈ కథంతా చెప్పిన తర్వాత వాడు అసలు రూపాన్ని ధరించి నాతో రా అన్నాడు ఆయన. అయ్యో బాబు, ఇంత దారుణమా? ఎక్కడైనా నీకు భార్య భర్తల అనుబంధం ఉంటే ఏమిటో తెలుసా? ఆ వేళ శూర్పణఖ మీ అక్కగారు వచ్చి మా ఆయన్ని ఇబ్బంది పెట్టింది, ఇప్పుడు నువ్వు ఇబ్బంది పెడుతున్నావా అని ఆవిడ చెప్పవలసిన విధానంగా చెప్పింది మర్యాద అయిన మాటలు. వాడు వినకుండా ఎవరన్నాడో తెలుసా? అసలు నువ్వే కాదు, ఈ india లో ఆడాళ్ళందరూ ఇంతే అన్నాడు. గొప్ప తత్వవేత్త. ఏ సన్నాసిలో పెండ్లి ఆడి ఇక వాడే ఎంచు కూర్చుందురు. మొత్తం ఇండియన్ ఉమెన్ అందరినీ తిట్టాడు వాడు. ఎందుకంటే వాడి వ్యాపారం నడవట్లా, మరి ఇరవై ఏడు కావాలి, ఇంకా ముప్పై ఏడు వరకు చేద్దాం. వాడు గిన్నీస్ బుక్ టార్గెట్ ఉంది వాడికి. ఆయన నెరవేరాలంటే పతివ్రతలు జడాలిగా, దానికి అనుగుణమైన మాటలు చెప్పాలి, అలా చెప్పిస్తారండి. ఈ సమయంలో విశ్వనాథ రావణుడే మొహమాట వెళ్ళాలి, లేకపోతే రాయలేడు. ఆ సమయంలో వాళ్ళేగా రాయాలి, ఏం రాముళ్ళేగా పవిత్రంగా ఉంటారంటే ఈ పద్యాలు రావు. ఏ సన్నాసిలో పెండి ఆడి ఇక వాడే ఎంచు కూర్చుందురు. ముహూర్తం మా నాన్న చేశారు, మా అమ్మ చేశారు, తప్ప ఇష్టం లేకపోయినా సరే కష్టమైనా సరే అలాగే పడతారు. ఈ ఆడాళ్ళు ఈ జన్మకు బాగుపడతారు.